చేసేందుకు దివిసీమకొచ్చాయి. ఇక అక్కడ పరిస్థితి చూసిన ప్రతి ఒక్కరూ గుండెల నిండా దుఃఖంతో పనిచేయడం మొదలుపెట్టారు. చుట్టూ పశువుల కళేబరాలు, మనుషుల మృతదేహాలు, శవాలను గుట్టలుగా పేర్చి సామూహిక దహనాలు చేశారు. కూలిపోయిన శిథిలాలు, వాటిలో కుళ్ళిపోయిన మృతదేహాలు, ప్రాణాలతో బయటపడ్డ వారికి కనీసం కడసారి చూపు కూడా నోచుకునే వీలు లేదు. సముద్రంలో కొందరు కలిసిపోతే బురదలో కూరుకుపోయిన వారు కొందరు. ఉప్పెన తర్వాత కుటుంబ సభ్యులు తిరిగి రాలేదు అంటే వారు ప్రాణాలతో లేరు అనే నిజాన్ని దివిసీమ ప్రజలు దిగమింగి జీవించడం నేర్చుకున్నారు. దాదాపు నెల రోజుల పాటు దివిసీమలో సహాయక కార్యక్రమాలు జరిగాయి. ఎన్టీఆర్, ఏఎన్ఆర్ లాంటి సినిమా నటులు సైతం దివిసీమ బాధితుల కోసం జోలె పట్టుకుని భిక్షాటన చేసి విరాళాలు వసూలు చేశారు. బట్టలు, ఆహారం, నీరు ఇవన్నీ స్వచ్ఛంద సంస్థల నుంచి వచ్చాయి. ప్రభుత్వం, స్వచ్ఛంద సంస్థలు, ఉద్యోగ సంఘాలు వీరంతా దివిసీమలోని చాలా గ్రామాలని దత్తత తీసుకుని ఇల్లు నిర్మించిచ్చారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం దివిసీమ ఉప్పెనలో పదివేల ఎనిమిది వందల నలభై ఒకటి మంది ప్రాణాలు కోల్పోయారు.